హలో, యుగాలు మారిన న్యాయం నెగ్గింది అనేది నాలుగో తారీఖున నిరూపణ జరిగింది. దీనికి అంతటికీ కారణం మన పవన్ కళ్యాణ్ గారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయనే చాలా కష్టపడ్డారు. కష్టపడి అత్యధిక మెజార్టీతో తను ఎన్ని సీట్లయితే ఎక్కడెక్కడ పోటీ చేశారో ప్రతి చోట కూడా చాలా బాగా గెలిచారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారిని మించిన వారు ఎవరూ లేరు. కానీ ఇక్కడి నుంచి మట్టికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరూ నమ్మదగ్గ విషయం. ఒక పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతంగా ఉండవచ్చు అనేది నా భావన. ఇంకా పోలవరం ప్రాజెక్టు సకాలంలో పూర్తి చేస్తారన్నారు, చేస్తున్నారు. ఫస్ట్ జాబులు కూడా తీస్తానంటున్నారు కదా, జాబులు కూడా వస్తాయి. అందరికీ ఆనందం, సంతోషం, ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుందాం. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో ఎటువంటి అనుమానం లేదనేది ప్రతి ఒక్కరూ నమ్మదగ్గ విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.